రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో రాహుకేతువు ప్రభావంతో ఈ నాలుగు రాశులకు అష్టకష్టాలు తప్పవు. కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు రాహుకేతువుల సంచారం ప్రారంభమవుతుండగా నాలుగు రాశులపై అష్టకష్టాలు ఖచ్చితం అని జ్యోతిష్యం చెబుతోంది. మీ రాశి ఏమిటో తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర్ గారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురుజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురుజీగారిని సంప్రదించండి. వాట్సప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number seven three three seven two two six eight three zero. మేషరాశి. కెరీర్లో ఒత్తిడి, ఉద్యోగంలో ప్రతికూలతలు పెరుగుతాయి. వ్యాపారులకు నష్టసూచనలు. ప్రేమ జీవితంలో సమస్యలు, ఆదాయం తగ్గవచ్చు. ధ్యానం, మంగళగ్రహ శాంతి చేయడం మంచిది. వృషభరాశి. కుటుంబ సహకారం తగ్గిపోవచ్చు. ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. ప్రమాదకర పెట్టుబడులను పూర్తిగా దూరంగా ఉంచండి. ప్రభుత్వరంగం వారికి బదిలీల సమస్యలు. శుక్రశాంతి మరియు పితృపూజలు లాభకరం. కన్యారాశి. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఆలస్యం, వ్యయాలు పెరుగుతాయి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టకండి. ఉద్యోగంలో పనిభారం అధికం. దుర్గాదేవి ఆరాధన చేయడం మంచిది. ధనుస్సురాశి. కేతువుతో అడ్డంకులు, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాలు తగ్గించాలి. వైవాహిక జీవితంలో విభేదాలు, వ్యాపారంలో భాగస్వాములకు జాగ్రత్త. గణేశ పూజ మరియు రాహుకేతు శాంతి శ్రేయస్కరం. మీ రాశి ఈ జాబితాలో ఉందా? మీ అనుభవాన్ని కామెంట్స్లో చెప్పండి. జాగ్రత్తలు తీసుకుంటే గ్రహదోషాలు కూడా శుభమే. మరిన్ని జ్యోతిష్య వీడియోలకు ఎలివేట్ వాయిస్ని ఫాలో అవ్వండి.